అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, వచ్చే నెల జూన్ 5, 6 తారీఖులలో అచ్చంపేటలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో సర్జికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ఈ సర్జికల్ క్యాంపులో అన్ని రకాల ఆపరేషన్స్, అపెండిక్స్ కానీ, లేకుంటే హెర్నియాస్ కానీ, లేకుంటే సిజేరియన్ సెక్షను, హిస్టరెక్టమీ, తర్వాత ట్యూమర్స్, అంటే శరీరంలో పైభాగంలో ఎక్కడ కంతులున్నా, లేదంటే కడుపులో ఎటువంటి రకమైన కంతులున్నా, తర్వాత ఇటువంటివి దాదాపు 24 ఆపరేషన్లు, 24 రకాల ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. కాబట్టి బీద ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే కాకుండా ఆర్ఎంపీ డాక్టర్స్కు, గవర్నమెంట్ డాక్టర్స్కు, ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి డాక్టర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, మీ దగ్గర వచ్చేటువంటి సర్జికల్ కేసెస్ ఏమైనా ఉంటే అచ్చంపేటలో ఉన్నటువంటి డాక్టర్ మహేష్ అని జనరల్ సర్జన్ ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు గారు, వీళ్ళిద్దరు కూడా దీనికి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. డాక్టర్ ప్రభు, అదేవిధంగా డాక్టర్ మహేష్, వారి నెంబర్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎన్ని ఆపరేషన్లు మీరు ఉంటే అన్ని ఆపరేషన్, లిమిట్ లేదు. 100, 200, 300, ఎంతమంది వస్తే అంతమందికి అవసరం అనుకుంటే ఒక రోజు కూడా ఎక్స్టెండ్ చేసి ఈ సర్జరీ చేయడం కోసం నిర్ణయించాము. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రూపాయి ఎక్కడ కట్టకండి, అన్నీ కూడా ఫ్రీనే. ఇన్వెస్టిగేషన్స్, ఆపరేషను, మందులు, ఆపరేషన్ చేసినటువంటి ఒక పేషెంట్ అటెండెంట్కి ఒకరి ఫుడ్ కూడా పెట్టడం జరుగుతుంది. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఈ సర్జికల్ క్యాంపును మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. విద్యార్థులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు అందరూ కూడా మీరు ఎవరన్నా మీ బంధువులు కానీ మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అచ్చంపేట గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో జూన్ 5 మరియు 6వ తారీఖులలో సర్జికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. కాబట్టి ముందే వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయించి రెడీగా ఉంటే ఆ 2 రోజులు ఎన్ని ఆపరేషన్లు వీలుంటే అన్ని ఆపరేషన్లు చేయడానికి నేను నాతో పాటుగా మా టీం ఉంటుంది, టీం అందరం కలిసి ఆపరేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది గత నాకు తెలిసి గవర్నమెంట్లో చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జికల్ క్యాంప్ పెట్టడం అనేది ఎప్పుడు నేను చూడలే. కానీ